Welcome to Ybrant T V. నేను మీ రాజు. మొత్తానికి తెలంగాణ ఎన్నికలు అయిపోయినాయి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఇప్పుడు తెలంగాణలో ఎంపీ ఎన్నికలు అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇటు పొరుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో ఎంపీ అలాగే అసెంబ్లీ ఎన్నికలు ఒకటేసారి జరగగా తెలంగాణలో మాత్రం మొదటగా అసెంబ్లీ ఎన్నికలు, తర్వాత ఎంపీ ఎన్నికలు జరుగుతున్నాయి. సో మరి ఎంపీ ఎన్నికల్లో ఏ పార్టీ బోని కొట్టబోతుంది? గతంలో బీఆర్ఎస్ దాదాపుగా తొమ్మిది స్థానాలు గెలిచింది, కాంగ్రెస్ మూడు స్థానాలు గెలిచింది, ఎంఐఎం ఒక స్థానం, భారతీయ జనతా పార్టీ నాలుగు స్థానాలు కైవసం చేసుకుంది. అయితే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రజలు ఏ పార్టీకి మద్దతు తెలుపబోతున్నారు, కేంద్రంలో ఏ పార్టీ వైపు ప్రజలు ఉన్నారు అనే దానిపైన ఏబీసీ సి ఓటర్ సర్వే అనేది సంచలన విషయాలు బయటపెట్టింది. సో వాళ్ళ సర్వే ప్రకారం అయితే దాదాపుగా కాంగ్రెస్ పార్టీదే ఈసారి తెలంగాణలో మళ్ళీ హవా అని చెప్పేసి కూడా అంటున్నారు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఏర్పడుతుందని చెప్పేసి కూడా అన్నారు. కాకపోతే తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ పార్టీ సీట్లు అనేది పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పేసి ఆ సర్వేలో సంచలన విషయాలు అయితే బయటపడ్డాయని చెప్పేసి అంటున్నారు. అందులో ఎంపీ ఎన్నికల్లో అయితే కాంగ్రెస్ పార్టీదే తెలంగాణలో హవా అని చెప్పేసి అంటున్నారు. దాదాపుగా తొమ్మిది నుంచి పదకొండు సీట్ల వరకు ఆ పార్టీకే వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. గతంలో తొమ్మిది స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి. ఈసారి అదే తొమ్మిది స్థానాల నుంచి పదకొండు స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. ఆల్రెడీ పదహారు స్థానాల్లో ఒక స్థానం అయితే ఎంఐఎం పార్టీ వైపు ఉంటుంది. ఇంకా ఆదిలాబాద్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఈసారి కొంతమేర అంతా పట్టించుకోవట్లేదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో పదిహేను స్థానాలకు గనక కరెక్ట్గా టార్గెట్ పెట్టుకుంటే డెఫినెట్గా తొమ్మిది నుంచి పదకొండు స్థానాల్లో అయితే గెలుపు సులభం అవుతుంది. ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, వరంగల్లో మాత్రం ఈ నాలుగు జిల్లాల్లో కాంగ్రెస్ వన్ సైడ్ గెలుస్తుందని చెప్పేసి కూడా అంటున్నారు. మెదక్, హైదరా ఈ సికింద్రాబాద్ లోక్సభ స్థానం కావచ్చు, తర్వాత మెదక్ కావచ్చు, తర్వాత ఇట్లాంటి కొన్ని చోట్ల మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటు శాతంగా తక్కువ ఉంది. బట్ ఈ ఆరు పథకాల ద్వారా అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ హైక్ పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్టు కూడా సమాచారం. సో మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీకి మూడు నుంచి ఐదు స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి. ఒకవేళ తొమ్మిది స్థానాలు కనుక కాంగ్రెస్కి వస్తే గతంలో బీఆర్ఎస్కి వచ్చిన స్థానాలు కాంగ్రెస్కి వస్తాయి, కాంగ్రెస్కి వచ్చిన మూడు స్థానాలు ఈసారి బీఆర్ఎస్కి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. తొమ్మిది నుంచి పదకొండు స్థానాల వరకు కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి వచ్చేసి మూడు నుంచి ఐదు స్థానాల వరకు బీఆర్ఎస్ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి ఒకటి నుంచి మూడు స్థానాలు రావచ్చు అని చెప్పేసి అంటున్నారు. అయితే భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో ఒక్క ఎమ్మెల్యే స్థానం గెలిచినప్పటికీ నాలుగు ఎంపీ స్థానాలు అయితే గెలవగలిగింది. ఈసారి ఎనిమిది అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంది. ఓటు శాతంగా కూడా బలంగా పెరిగినప్పటికీ ఎంపీ స్థానాల్లో మాత్రం భారతీయ జనతా పార్టీ కేవలం ఒకటి నుంచి మూడు స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. కాకపోతే ఇదే సర్వే గతంలో భారతీయ జనతా పార్టీకి ఒకటి నుంచి రెండు స్థానాలు ఇచ్చింది, అయినప్పటికీ నాలుగు స్థానాలు గెలవడం అనేది జరిగింది. మరి ఈసారి కూడా భారతీయ జనతా పార్టీకి ఒకటి నుంచి మూడు స్థానాలు అయితే ఏబీసీ సి ఓటర్ సర్వేలు అయితే తెలిసిన అంటే సర్వే వెల్లడించడం అనేది జరిగింది. అండ్ ఇతరులు వచ్చేసి ఒకటి నుంచి రెండు స్థానాలు గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. ఆరు గ్యారంటీలతో పెరిగిన ప్రజాధారణ. సో ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీల్ని దాదాపుగా రెండు గ్యారంటీలు అయితే ఇప్పటివరకు ఓకే చేశారు. ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఆరోగ్యశ్రీ పదిహేను పది లక్షలకు పెంచడం కావచ్చు. తర్వాత మిగతా నాలుగు గ్యారంటీలు కూడా ఈ మూడు నాలుగు నెలల్లో కనుక కంప్లీట్ చేస్తే డెఫినెట్గా పదకొండు స్థానాల వరకు ఎంపీ స్థానాలు కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే రాహుల్ గాంధీ పాదయాత్ర కూడా ఉండే అవకాశం ఉంటాయని చెప్పేసి కూడా అంటున్నారు. సో మొత్తానికైతే బీఆర్ఎస్కి మూడు నుంచి ఐదు, కాంగ్రెస్కి తొమ్మిది నుంచి పదకొండు, భారతీయ జనతా పార్టీకి ఒకటి నుంచి మూడు స్థానాలు, ఇతరులకి ఒకటి నుంచి రెండు స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. తర్వాత ముప్పై ఎనిమిది ఓట్ షేర్ తోటి కాంగ్రెస్ పార్టీ అయితే హవా కొనసాగించే అవకాశం ఉంది. అండ్ బీఆర్ఎస్ పార్టీ పైన ఒత్తిడి ఒత్తిడి అంటే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు, తర్వాత ఈసారి ఎవరికి ఎంపీ టికెట్ ఇవ్వాలి, గెలుపు గుర్రాలకే ఇవ్వాలి అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ అధిష్టానం భావిస్తుంది. మరి ఆ గెలుపు గుర్రాలు ఎవరు? అండ్ ఇప్పుడిప్పుడే ఆ ఒత్తిడి నుంచి తట్టుకొని బయటపడే అవకాశాలు బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా ఉన్నాయా? కేసీఆర్ రంగంలో దిగుతే తప్పించి కేవలం కేటీఆర్, హరీష్ రావు తోటి అయితే జరిగే పని కాదని చెప్పేసి అంటున్నారు. కేసీఆర్ రంగంలో దిగితే మేబీ ఒక ఐదు స్థానాల వరకు వచ్చే అవకాశం ఉన్నాయి. ఒకవేళ కేసీఆర్ కనుక రంగంలో దిగకపోతే ఐదు స్థానాలు కూడా గెలవడం కష్టం అని చెప్పేసి అంటున్నారు. కేంద్రంలో మాత్రం మళ్ళీ బీజేపీదే హవా అని చెప్పేసి అంటున్నారు. గతంలో అంటే వీళ్ళు చేసింది కూడా రాష్ట్రంలో బీజేపీకి మూడు లోపు స్థానాలు ఇచ్చిన సర్వే కేంద్రంలో మాత్రం ఈసారి మోడీ ప్రభుత్వమే వస్తుందని అభిప్రాయపడ్డది. దీంతో మరోసారి తెలంగాణ ఎంపీ ఎన్నికలపై బీజేపీ అయితే ఫోకస్ చేసింది. ఆల్రెడీ కేంద్రంలో ఒక హవా అనేది ఉంటుంది కదా, ఒక పార్టీ వస్తుంది వస్తుంది ఆ టైంలో హవా నుంచి రెండు స్థానాలు ఉన్నది నాలుగు నుంచి ఐదు స్థానాలు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. అది కూడా క్యాండిడేట్ల బేస్ మీద ఆధారపడి ఉంటుంది. మరి భారతీయ జనతా పార్టీ కనుక విషయాన్ని క్యాచ్ చేసుకుంటే మాత్రం ఇక్కడ భారతీయ జనతా పార్టీ కూడా టార్గెట్ పదిగా పెట్టుకుంది. సో అమిత్ షా కూడా టార్గెట్ ఇక్కడ తెలంగాణ ఎంపీ ఎలక్షన్స్కి పది టార్గెట్ని అయితే ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. మరి ఆ పదిలా వీళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం అయితే రెండు నుంచి మూడు స్థానాలు అయితే వీళ్ళు ఇస్తున్నారు. మరి టార్గెట్ టెన్ని నైంటీ డేస్లో ఏ విధంగా రీచ్ అవుతారు అనేది వేచి చూడాల్సిన విషయం. సో ఇక్కడ మాత్రం ఈసారి త్రిముఖ పోరు ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. ఇటు బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ అలాగే బీజేపీ. ఇక్కడ కాకపోతే భారతీయ జనతా పార్టీ సెకండ్ ప్లేస్లో వచ్చే అవకాశం ఉంటుంది. Congress versus B J P versus B R S ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే ఇప్పుడు ఇప్పుడు నుంచే టికెట్ల కోసం కూడా ఆశావాహులు ఎదురు చూస్తున్నారు. అందుట్లో హాట్ సీట్స్ వచ్చేసి భువనగిరి ఎంపీ స్థానం, నల్గొండ ఎంపీ స్థానం, ఖమ్మం ఎంపీ స్థానం అనేది మూడు హాట్ టాపిక్ అయితే ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. వీటికైతే ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు, ఎక్కువ మంది కూడా ఈ మూడు స్థానాలు అడుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. అలాగే మహబూబ్ మల్కాజ్గిరి నుంచి కూడా సీనియర్ నాయకులని, కీలక నేతని దించే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. గతంలో రేవంత్ రెడ్డి గెలిచి గెలవడం ద్వారా అది కాంగ్రెస్ కైవసం చేసుకుంది. కాంగ్రెస్ కైవసం చేసుకున్న దాంట్లో మల్కాజ్గిరి, భువనగిరి, నల్గొండ ఈ మూడు అయితే కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఈసారి కూడా ఈ మూడు స్థానాలు, అలాగే వరంగల్, అలాగే ఈసారి మల్కాజ్గిరి మీద కూడా మైనంపల్లి హనుమంతరావు ఇప్పటికీ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి కూడా సమాచారం. సో మొత్తానికి మల్కాజ్గిరి కావచ్చు, తర్వాత నల్గొండ కావచ్చు, భువనగిరి కావచ్చు, ఈ మూడు నాలుగు స్థానాలు అయితే, అంటే ఖమ్మం స్థానం ఎంపీ స్థానం కావచ్చు, ఈ నాలుగు స్థానాలు అయితే ప్రస్తుతం అయితే హాట్ టాపిక్గా మారాయి. ఇవి ఇక్కడ ఎవరిని నిల్చోబెట్టినా గెలుస్తారని ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంది. అలాగే మహబూబ్ నగర్ ఎంపీ స్థానం కావచ్చు, నాగర్ కర్నూలు ఎంపీ స్థానం కావచ్చు, మహబూబ్ నగర్ నుంచి అయితే ఇప్పటికే వంశీచంద్ రెడ్డికి అవకాశాలు ఉన్నట్టు కూడా కనిపిస్తున్నాయి. తర్వాత కొత్తకోట సీతా దయాకర్ రెడ్డి కూడా ఈసారి అక్కడ నిల్చునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో దాదాపు ఒక్క ఎంపీ స్థానంకి ఐదు నుంచి ఆరు అప్లికేషన్లు అయితే వస్తున్నాయి. మరి మొత్తానికి ఏబీసీ సి ఓటర్ సర్వే ద్వారా అంటే కాంగ్రెస్కి దాదాపుగా తొమ్మిది నుంచి పదకొండు స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయా? భారతీయ జనతా పార్టీ ఎన్ని స్థానాలు గెలవచ్చు? ఇదే సర్వే నిజమవుతుందా, లేకపోతే భారతీయ జనతా పార్టీ ఎంపీ స్థానాలు ఒకటనే ఎక్కువ గెలుచుకునే అవకాశం ఉందా గతంతో పోల్చుకుంటే? అలాగే బీఆర్ఎస్ పార్టీ మనుగడ క్లోజ్ అయిపోతుంది అనుకున్న తరుణంలో మరి బీఆర్ఎస్ పార్టీ ఒక ఐదు నుంచి ఆరు స్థానాలనే మనకు గెలుస్తుందా అనేది గతంలో కారు సారు సర్కారు అన్నట్టు పదహారు స్థానాలకైతే బీఆర్ఎస్ టార్గెట్ చేయడం, కేవలం తొమ్మిది స్థానాలు గెలిచింది. మరి ఈసారి బీఆర్ఎస్ పార్టీ అయితే దాదాపుగా పన్నెండు స్థానాలకు టార్గెట్ చేస్తుంది. మరి వాళ్ళు ఎన్ని స్థానాలు గెలుస్తారు? అలాగే మరి ఓ ఏబీసీ సి ఓటర్ సర్వే ఎంతవరకు నిజమవుతుంది అనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant TV.